కొంచెం ఊడిపోయేటోళ్ళ గుద్ద పోలీసు.
ఇక్కడ చూడండి.
శ్రీకాంత్ రా. అరే క్యా है సీనియర్ కౌన్సిలర్ రాజు పక్క ఇంకా రా, నువ్వే ఉన్నావు. శ్రీకాంత్ తీసుకో. జగిత్యాల పట్టణానికి చెందిన ప్రముఖ డాక్టర్
రాలేదు సార్. నేను ఎప్పటి నుంచో ఒక రాబడి గురించి చెప్తున్నా కదా, వాళ్ళిద్దరి గురించి తెలిసిందే. వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వదు. మర్డర్ కేసు మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, రోజు టేకప్ చేస్తుంటాడు. మళ్ళీ ఏ కొత్త న్యూస్ తెచ్చారు? స్పేస్ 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 లేకపోతే ఒక కోడ్. పోలీసులకి దొరకకుండా వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడానికి అలా కోడ్తో పిలుచుకుంటారు. రైట్ ఆకాష్, మాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇందులో ఇద్దరు కొన్ని కాదు, ఎలాంటి బ్రెయిన్ కూడా ఉండాలి. వీళ్ళు డ్రగ్స్ గురించి ఇన్వెస్టిగేషన్ చేయడం ఆపేస్తున్నారు. ఎంతో మంది డ్రగ్స్ కి బానిసైపోతున్నారు. నో అని మాత్రం చెప్పకండి. సరే, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? ఇంకేంది, స్టెప్ బై స్టెప్. నమస్తే సేటు, ఇప్పుడు ముసలోని పట్టుకొచ్చి.
మళ్ళీ కాఫీకి వస్తావా? ఈవినింగ్ వెళ్దాం.
Is the code of drug అనేది ఆ, ఒక ఇన్వెస్టిగేషన్ డ్రామా. అది మొత్తం మన జగిత్యాల జిల్లాలోనే జరిగింది. ఆ, ఇవాళ ట్రైలర్ రిలీజ్ అవుతుంది. అండ్ ఫిలిం వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీకి రిలీజ్ అయిపోతుంది. And thank you sir release చేసినందుకు. Producer Sridhar Vasula sir, thank you sir.
Sai direction.
Sai Chetan అని మన హనుమాజీపేటకు చెందిన అబ్బాయి ఒక మంచి ఆ, ఒక డ్రగ్ మాఫియా, దాన్ని ఎలా డీల్ చేయాలని ఒక డ్రామా లాంటి స్టోరీ రాసుకొని, ఆ, నేను నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉందన్న విషయాన్ని తెలుసుకుని నా దగ్గర వచ్చి ఇట్లా ఉంది సార్ అంటే, నా వంతు సాయంగా అందరూ కలిసి దీన్ని నిర్మించడం జరిగింది.
లక్ష్మణ్.
చాలా అద్భుతంగా చేసింది. ఒక డ్రగ్ మాఫియాని పోలీసులు ఎలా ఛేదిస్తారు అనేది అది ఈరోజు ట్రైలరు మన గౌరవ శాసనసభ్యులు మన సంజయ్ అన్న గారి చేతుల మీదుగా రిలీజ్ చేయాలని ఆ, ఈరోజు చేశాము. ఆ, ఈ చిత్రానికి మంచి ఆదరణ అందించాలని ఆ, కోరుకుంటూ నమస్కారం.
ఉంటుంది. కెఫీన్ అంటే కొద్దిగా మెదడు కొద్దిగా యాక్టివ్ చేస్తుంది అన్నట్టు. చాయ్ పొద్దుగాల లేవగానే ఛాయ్ తాగకపోతేనే మనసు పట్టదు. ఫస్ట్ ఛాయ్ కావాలనుకుంటుంది. మరి ఛాయనే కంత చేసినప్పుడు సిగరెట్ కావచ్చు, గాంజా కావచ్చు, ఇక మాదక ద్రవ్యాలు రకరకాలు ఉంటాయి. విన్నారా? మార్ఫిన్, ఇంకేమో ఉంటాయి, ఇంకేమో ఉంటాయి, కోకేన్ ఉంటుంది, హెరాయిన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అవి ఇంకా మనిషిని బలహీనపరుస్తాయి. అది లేకపోతే తట్టుకునే శక్తి ఉండదు. మరి అప్పుడు ఏం చేయాలి? అటుగానే పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతానో మన అయ్యా వాళ్ళు తీసుకొచ్చి రూమ్లో పెడితే ఆగదు, అలవాటు పడిపోతాడు. సిగరెట్ బాగా తాగితే క్యాన్సర్ వస్తుంది, ఓసారి కాల్ చేయి కట్ చేయాల్సి వస్తుంది అంటే కూడా సాటుపోయి తాగేస్తారు పెద్ద మనుషులు కూడా, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు కూడా. ఎందుకంటే అది వ్యసనం, అలవాటు అవుతుంది మానసికంగా. అప్పుడు అటువంటిప్పుడు మనం మానసిక వ్యాధి నిపుణుల దగ్గర పోయి లేదా డాక్టర్ ఇట్లాంటి ఎండి డాక్టర్ దగ్గర పోతే దానికి తగిన మందులు కూడా ఇస్తారు. డి అడిక్షన్ సెంటర్లు ఉంటాయి. మొదట్లోనే అయితే ఇక్కడనే డి అడిక్షన్ కూడా చేస్తారు. అది అవసరం ఉంటుంది. వాటినే పని చేద్దాం పట్టుకుంటామంటే కాదు, కొంత ఒక స్టెప్ దూరం కూడా ఆలోచించాల్సిన అవసరం ప్రభుత్వంకు, స్వచ్ఛంద సంస్థలకు, యువతకు.
నమస్తే నమస్తే. నేను సాయంత్రం ఫోన్ చేస్తాను.
ఇట్లాంటి వాటిలో సమాజ సేవ చేయాలి, సమాజంలో మార్పు తీసుకురావాలి ఆలోచన ఉన్న శ్రీధర్ గారు, డాక్టర్ శ్రీధర్ వాసాల గారు, చేతన్ గారు లాంటి వాళ్ళు కూడా ముందుకు రావాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సినిమా తీసింది లఘు చిత్రం, షార్ట్ ఫిలిం, కానీ నేను ఎక్కువసేపు మాట్లాడాను రిలీజ్ చేయమని.
రేపా? లేదన్నా, క్యాంప్ ఆఫీస్లో ఉన్నా, క్యాంప్ ఆఫీస్. పది నిమిషాలు ఉంటారు. ఫోన్ చేసినా.
నన్ను చాలామంది రిలీజ్ చేయమన్నారు. ఎన్నో వీడియోలు క్యాసెట్ రిలీజ్ చేసినా నన్ను ఇక్కడ ప్రజలు శాసనసభ్యులు గెలిపించేందుకు కావచ్చు, నేను డాక్టర్ ఉన్నాను, కానీ ఇంతసేపు ఏనాడు మాట్లాడాను. ఇట్లా షార్ట్ ఫిలిం రిలీజ్ చేసి ఇంతసేపు నేను మాట్లాడడానికి కారణం ఏంటంటే దీని ఆవశ్యకత అంత ఉన్నది.
Independent film.
చాలా ప్రమాదం అంచనా యువత ఉన్నది. మరి ఈ దేశానికి యువతనే శక్తి. ఇంత యువత ప్రపంచంలో ఎక్కడ లేదు. జనాభా పెరిగింది, అది భారం అవుతుంది. కానీ యువతనే శక్తి. యువత వీటి దూరం ఉండి పని మీద పడాలి. నేను నిన్ననే నాక్ సెంటర్ పోయినాం, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్. నేను చైర్మన్ గారు, కలెక్టర్ గారు. అలా మూడు వందల మందికి ఉచితంగా భోజనం పెట్టి అన్ని ట్రైనింగ్ చేసి డెబ్బై ఐదు మంది ఉన్నారు. కాబట్టి యువత స్వయం ఉపాధి కోసం ఏం చేయాలని ఆలోచన చేసి దానిపైన పోవాలి. రేవంత్ రెడ్డి గారు ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అని చెప్పి ఏటీసీ అని ఇచ్చారు టాటా వాళ్ళతోటి. అందరూ కూడా కొత్త కొత్త నేర్పిస్తారు. దాన్ని కూడా ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. ఇంకొక రెండు మూడు నెలలు అయిపోతుంది. స్కిల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేసి మన జగిత్యాల కూడా నాక్ సెంటర్కి అనుబంధంగా చేసి ప్రభుత్వం, ప్రజలు, యువత.